ఐసీసీ బోర్డు సమావేశంలో పలు కీలక నిర్ణయాలకు ఆమోద ముద్ర పడింది. ప్రపంచవ్యాప్తంగా క్రికెట్ను మరింత విస్తరించడం, మహిళల క్రికెట్కు ప్రాధాన్యం పెంచడం, క్రీడా దీర్ఘకాలిక అభివృద్ధికి పటిష్టమైన ప్రణాళికలు రూపొందించడం వంటి అంశాలపై బోర్డు సభ్యులు చర్చించి తీర్మానాలు చేశారు. ఈ సమావేశంలో తీసుకున్న నిర్ణయాలు క్రికెట్ భవిష్యత్తుపై గణనీయమైన ప్రభావం చూపనున్నాయి. రెండు వేల ఇరవై ఐదులో జరిగిన మహిళల వన్డే ప్రపంచ కప్కు అపూర్వ స్పందన లభించిందని ఐసీసీ వెల్లడించింది. ఈ టోర్నమెంటును స్టేడియాల్లో దాదాపుగా మూడు లక్షల మంది వీక్షించారు. మహిళల క్రికెట్ చరిత్రలో ఇదే ఆల్ టైమ్ రికార్డ్. ఇక టెలివిజన్, డిజిటల్ మాధ్యమాల్లోనూ ఈ టోర్నీ సరికొత్త రికార్డులు సృష్టించింది. ఒక్క భారతదేశంలోనే దాదాపుగా యాభై కోట్ల మంది ఈ మ్యాచ్లను వీక్షించినట్లు ఐసీసీ పేర్కొంది. ఈ నేపథ్యంలో రాబోయే మహిళల వన్డే ప్రపంచ కప్ను ప్రస్తుతం ఉన్న ఎనిమిది జట్లకు బదులుగా పది జట్లతో నిర్వహించాలని బోర్డు నిర్ణయించింది.